Power star Pawan Kalyan fans కు Harihara Veeramallu movie team good news చెప్పింది. ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియులు సైతం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న ఈ హిస్టారికల్ అడ్వెంచర్ మూవీ రిలీజ్ పై సోషల్ మీడియా వేదికగా ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లుపై కీలక అప్డేట్ వచ్చింది. ఈ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా కొనసాగుతున్నట్లు మేకర్స్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. రీ రికార్డింగ్, డబ్బింగ్, విఎఫ్ఎక్స్ పనులు జెట్ స్పీడ్తో కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ వేసవిలో ప్రేక్షకులను అలరించేందుకు బిగ్గెస్ట్ సినిమాటిక్ అద్భుతాన్ని తీసుకొస్తున్నామని పేర్కొన్నారు. మే 9న పెద్ద స్క్రీన్లపై వీరమల్లు ఆగమనం అంటూ ట్వీట్ చేశారు. కాగా ఈ సినిమాను మే 9న ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు ఇప్పటికే చిత్ర బృందం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఈ పీరియాడికల్ బ్యాక్డ్రాప్తో తెరకెక్కబోతున్న ఈ సినిమా రెండు భాగాలుగా రానుంది. మొదటి part Harihara Veeramallu part sword versus spirit పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తుండగా బాలీవుడ్ నటులు బాబీ డియోల్, అర్జున్ రాంపాల్, నర్గీస్ ఫక్రీ తదితరులు ఇతర కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి ఈ చిత్రానికి సంగీతం, బ్యాక్డ్రాప్ స్కోర్ అందిస్తున్నారు. అయితే చేతిలో ఉన్న 28 రోజులు నిర్మాత ఎంఎం రత్నం బృందం కాళ్లకు చక్రాలు కట్టుకుని పరిగెత్తాల్సిందే. ఎందుకంటే ఇంకా సరైన స్థాయిలో ప్రమోషన్ జరగడం లేదు. పబ్లిసిటీ గేరు అర్జెంటుగా మార్చేయాలి. ఇది మొదటి భాగమే కనుక బ్లాక్ బాస్టర్ కావడం చాలా కీలకం. అప్పుడే సీక్వెల్కి హైప్ వస్తుంది. 3 ఏళ్లకు పైగా నిర్మాణంలో ఉన్న ఈ విజువల్ గ్రాండియర్స్కు ముందు దర్శకుడు క్రిష్ పనిచేయగా ఆ తర్వాత ఆ బాధ్యతని జ్యోతికృష్ణ తీసుకున్నారు. ఇద్దరికి క్రెడిట్స్ ఇవ్వబోతున్నారు కాబట్టి ఇబ్బంది లేదు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం సమకూర్చిన హరిహర వీరమల్లులో నిధి అగర్వాల్ హీరోయిన్ కాగా ఔరంగజేబ్గా బాబీ డియోల్ ఒక ముఖ్య భూమిక పోషించారు. సత్యరాజ్, సునీల్, సుబ్బరాజ్ తదితరులతో పెద్ద కాస్టింగే ఉంది. ఇప్పుడు అందరి కళ్ళు ట్రైలర్ మీదకు వెళ్తున్నాయి. నార్త్ బాలీవుడ్ సర్కిల్స్లో వసూళ్లు రావాలంటే ఆ బరువంతా ట్రైలర్ మీదే ఉంటుంది. చావా ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్లే ఓపెనింగ్స్ అదిరిపోయాయి. పవన్ చాలా బిజీగా ఉన్న నేపథ్యంలో ప్రచారంలో ఎంతవరకు భాగమవుతారో చూడాలి. ముందు ఓజీ జపంలో మునిగి తేలే అభిమానులను వీరమల్లు వైపుకు లాగాలి. సోషల్ మీడియాలో వాళ్లే పబ్లిసిటీకి మొదటి మెట్టు, ఆ తర్వాతే మిగిలినవన్నీ.